హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రేపటి నుంచి ఈ బ్యాంకు ఖాతాలు పనిచేయవు కేంద్ర ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకు అకౌంట్ ఉన్న వారందరికీ బిగ్ అలర్ట్. దేశవ్యాప్తంగా లక్షలాది బ్యాంకు ఖాతాలను ప్రభావితం చేసే కీలకమైన మార్పులను 2025 జనవరి 1న ఆర్బీఐ అమల్లోకి తీసుకురాబోతుంది. ఈ మార్పులపై అవగాహన ఉండటం, లేట్ అవ్వకముందే మేల్కొనడం చాలా బెటర్. లేకపోతే మీ బ్యాంకు ఖాతా యాక్సెస్ను కోల్పోయే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక బ్యాంకింగ్ లావాదేవీల భద్రత, పారదర్శకత, సామర్థ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో మూడు రకాల బ్యాంకు ఖాతాలను మూసివేయాలని ఆర్బీఐ అనుకుంటుంది. వ్యవస్థను క్రమబద్ధీకరించడం ద్వారా మోసపూరిత కార్యకలాపాలను, ముఖ్యంగా బ్యాంకు ఖాతా హ్యాకింగ్ను అరికట్టడం, బ్యాంకింగ్ రంగంలో డిజిటలైజేషన్, ఆధునీకరణను ప్రోత్సహించడమే ప్రధానంగా పెట్టుకుంది. ఇక ఈ క్రమంలో జనవరి 1 నుంచి క్లోజ్ కానున్న మూడు రకాల బ్యాంకు ఖాతాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక డార్మంట్ అకౌంట్ అంటే 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పాటు ఎటువంటి లావాదేవీలు జరగని ఖాతా. మోసపూరిత కార్యకలాపాల కోసం తరచుగా ఇలాంటి ఖాతాలను హ్యాకర్లు లక్ష్యంగా చేసుకొని తమ అసాంఘిక కార్యకలాపాలను సాగిస్తుంటారు. డార్మంట్ అకౌంట్లను దుర్వినియోగం చేసే, సొత్తును కొల్లగొట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఖాతాదారులను, బ్యాంకింగ్ వ్యవస్థను రక్షించడానికి ఆర్బీఐ డార్మంట్ అకౌంట్లను క్లోజ్ చేయాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక నిర్దిష్ట కాల వ్యవధిలో లావాదేవీలు జరపని ఖాతాలను ఇన్యాక్టివ్ అకౌంట్లుగా అధికారులు గుర్తిస్తారు. ఖాతా భద్రతను మెరుగుపరచడానికి, మోసపూరిత ప్రవర్తన ప్రమాదాన్ని తగ్గించే ప్రయత్నాలలో భాగంగా ఈ ఖాతాలను కూడా ఆర్బీఐ మూసివేయనుంది. మీకు ఇలాంటి ఇన్యాక్టివ్ అకౌంట్ ఉంటే వెంటనే యాక్టివ్ చేసుకోవటం మంచిది. ఇక ఎక్కువ కాలం పాటు జీరో బ్యాలెన్స్ కొనసాగించే ఖాతాలు కూడా మూతపడనున్నాయి. అటువంటి ఖాతాల దుర్వినియోగాన్ని అరికట్టడంతో పాటు ఆర్థిక నష్టాలను తగ్గించడం కోసం కస్టమర్లు తమ బ్యాంకులతో క్రియాశీల సంబంధాలను కొనసాగించేలా ప్రోత్సహించడం ఆర్బీఐ లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా కేవైసీ నిబంధనలను బలోపేతం చేయటం కూడా ఈ పని ముఖ్య ఉద్దేశ్యం. ఇక 2 ఏళ్లుగా ఎలాంటి లావాదేవీలు జరపని ఖాతాను యాక్టివేట్ చేయడానికి వెంటనే కేవైసీని పూర్తి చేయాలి. బ్యాంకు లేదా ఆన్లైన్లో బ్యాంకు ఖాతా కేవైసీని అప్డేట్ చేసుకునే వెసులుబాటు ఉన్న సంగతి తెలిసిందే. దీంతో మీ బ్యాంకు ఖాతా ఇన్యాక్టివ్గా మారకుండా ఉంటుంది. బ్యాంకు అకౌంట్లు యాక్టివ్గా ఉండాలంటే ఎప్పటికప్పుడు కేవైసీ వివరాలను అప్డేట్ చేసుకోవాలి. అలాగే బ్యాంకు ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ను మెయింటైన్ చేయాలి. లేదంటే అవి ఇన్యాక్టివ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.